హాయ్ అండి, అందరూ బాగుండారా? చూడండి, ఈరోజు బీరకాయ తీయగూర చేసి చూపిస్తాను. ఒట్టి కొబ్బరి, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, శనక్కాయ పప్పులు, నుంచి ధనియాలు అన్నీ వేసుకొని పొడి కొట్టుకోవాలండి. దానికంటే ముందు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని, నాత బీరకాయ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి తీగూర అనేది. పిల్లలు తినడానికి చాలా రోజులు అయింది చేసి, ఈరోజు ఎట్టైనా కూడా చేస్తానని అంటే సరేలే అన్నాడు. ఇష్టం లేకపోతే తినరు, అదే బాధ నాకు. తెల్లగడ్డలు, కరివేపాకు, ఉద్దిపప్పు ఆవాలు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ వేసుకొని బాగా కొంచెం ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలండి. అయితే ముందే బీరకాయ వేసుకున్నాను, ఎందుకంటే అది కొంచెం నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది కదా, టమోటా ఏమి ఉండదు, ఆవిరికి ఉడికిపోతుంది. అందుకని కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని టమోటాలు కూడా వేసేసాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మన చికెను మటన్ ఎట్టుంటుందో అంత గమగమ వాసన వస్తుంది. మనం ఏమంటే మిగతా కూరలాగా ఎక్కువ నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లే. తగినంత ఉప్పు, ఒక్క స్పూను పసుపు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా పెద్దమ్మ ఉన్నింది, చేపించుకొని చేపించుకొని మరీ తినేది బెండకాయ పులగూర. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నాకు బాగా ఇష్టం నేను ఈ రెండు కూరలు చేస్తే. ఇప్పుడు తెల్లగడ్డ ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుందండి. నేను సగం గడ్డ వేసిన, చాలా అంటే చాలా బాగుంటుంది. మెత్తగా ఈ మాదిరి పొడి కొట్టుకొని ఆ పొడినంతా కూడా కొద్దిసేపు ఉడికింది కదా, మూత తీసి కలబెట్టి ఇప్పుడు టమోటా అన్నీ ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఒక చిన్న చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయింది ఆవిరికి. చిన్న టీ గ్లాస్ నీళ్ళు వేసాను, ఎందుకంటే కొబ్బరి ధనాలు ఇవన్నీ వేసినాం కదా, దానివల్ల గట్టిగా అయిపోతుంది. మీరు కూడా కావాల్సిన వేసుకోవచ్చు, పలుచగా ఉన్నా బాగానే ఉంటుంది, గట్టిగా ఉన్నా బాగానే ఉంటుంది. నేనైతే కొట్టిన పిండి అంతా వేసేస్తున్నాను పొడి.
చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. నా స్టైల్లో ఇది తీగూర అంటే. కాసేపు మూత పెట్టి కొత్తిమీర వేసేసి కాసేపు మూత పెట్టేసినామంటే బాగా ఉప్పు పొళ్ళు అన్నీ బాగా పడతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెమే చేసిన, ఎందుకంటే మేము ముగ్గురమే కదా. టిఫిన్కి వచ్చేసి కారము, చట్నీ, నిన్న చేసిన సాంబార్ అండి అది, ఇడ్లీ వేడివేడిగా, ఇప్పుడు చేసిన సొరకాయ కూర, వేడి వేడి రైస్, చల్ల చల్లని రసం. ఎందుకంటే అది కూడా నిన్న చేసినట్టు, అందుకని చల్ల చల్లగా అన్న. మా చిన్నోడికి కారం ప్రతిరోజు కారం ఉండాలి, దోశ అయినా ఇడ్లీ అయినా కారం ఉంటే చాలు, ఏదైనా సూపర్ అని చెప్తాడు. Thanks అండి, అందరూ చూస్తున్నారు, వ్యూస్ బాగానే వచ్చింది కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకేమంటారు, అందరూ బాగున్నారు కదా. Thanks అండి, అందరూ బాగానే చూస్తున్నారు, వ్యూస్ మాత్రం బాగా వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయడం లేదు, లైక్ చేయొచ్చు కదా. క్యారీ అయిపోయింది, పిల్లలు తినేసారు. ఇదే మా ఈరోజు చిన్న వీడియో. Bye bye.